ఇక ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలతో పాటు గత టీడీపీ హయాంలో అమలు చేసిన పథకాలను సైతం ప్రభుత్వం అమలు చేస్తుంది. ఇక ఇప్పటికే విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకంను అమలు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా విద్యార్థుల కోసం మరో పథకాన్ని ప్రారంభించే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. స్కూల్ ట్రావెల్ అసిస్టెన్స్ ప్రోగ్రాంకు శ్రీకారం చుట్టబోతుంది. ఈ పథకం ప్రకారం ప్రభుత్వ పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు నెలకు ఆరు వందలు అకౌంట్లలో జమ చేయనుంది. ఈ పథకం అమలుతో ఒకటి నుంచి ఎనిమిదవ తరగతుల వరకు చదివే విద్యార్థులకు ఇది వరంగా మారనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు పాఠశాలలకు దూరంగా ఉన్న విద్యార్థుల ప్రయాణ ఖర్చులను భరించేందుకు సిద్ధమైంది. ఇప్పటి వరకు తమ సొంత డబ్బులతో స్కూలుకు వచ్చేవారు. ఇకపై ఆ భారాన్ని ప్రభుత్వమే భరించనుంది. ఇప్పటికే ఈ పథకం ఆరు జిల్లాల్లో ప్రారంభమైన సంగతి తెలిసిందే. ప్రభుత్వ స్కూళ్ళల్లో విద్యను అభ్యసించేందుకు సుదూర ప్రాంతాల నుంచి విద్యార్థులు తరలి వస్తుంటారు. వారు స్కూల్స్కి ఆటోలోనో బస్సుల్లోనో స్కూళ్ళకి వెళ్ళొస్తుంటారు. అయితే నిరుపేదలకు ఈ రవాణా ఖర్చులు భారంగా మారిన సంగతి తెలిసిందే. ఈ విషయంపై దృష్టి సారించిన ప్రభుత్వం స్కూల్ ట్రావెల్ అసిస్టెన్స్ ప్రోగ్రాం అనే కొత్త పథకాన్ని ప్రారంభించనుంది. ఇక ఈ పథకం వల్ల దాదాపు డెబ్బై తొమ్మిది వేల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరనుంది. ఇక ఒక్కో విద్యార్థికి నెలకు ఆరు వందల చొప్పున స్కూల్ ట్రావెల్ అసిస్టెన్స్ పథకం ప్రకారం అర్హత కలిగిన ప్రతి విద్యార్థికి నెలకు ఆరు వందలు రవాణా ఖర్చుగా అందించనుంది. ఈ నగదు నేరుగా విద్యార్థుల వారి ఖాతాల్లో జమవుతాయి. ఇది ఆరవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు చదివే విద్యార్థులకు వరంగా మారబోతుంది. ప్రస్తుతం విద్యా సంవత్సరానికి అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నలభై ఏడు పాయింట్ తొంభై ఒక్క కోట్లు మంజూరయ్యాయి. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న విద్యార్థులకు ప్రయాణ భత్యం అందించనున్నారు. ఒకవేళ మూడు కిలోమీటర్ల దూరం ఉంటే ఆ విద్యార్థులకు ఇది మరింత పెరిగే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. ఇక పైలట్ ప్రాజెక్టుగా పలు జిల్లాల్లో అమలు. ఇకపోతే స్కూల్ ట్రావెల్ అసిస్టెన్స్ పథకం పైలట్ ప్రాజెక్టులుగా కొన్ని జిల్లాల్లో అమలు అవుతుంది. ఇక అక్కడ సక్సెస్ అయితే రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు వర్తింప చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే గుంటూరు జిల్లాలో నాలుగు వందల ముప్పై ఏడు మంది విద్యార్థులకు ఈ ప్రయోజనం లభించింది. అనంతపురంలో పన్నెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క మంది విద్యార్థులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇక ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాప్అవుట్స్ తగ్గించటం, ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల యొక్క హాజరు శాతాన్ని పెంచటం, విద్యార్థుల యొక్క అడ్మిషన్స్ని ప్రభుత్వం పాఠశాలల్లో పెంచటం. ఇక ఈ పథకానికి అర్హతలు ఏమిటంటే విద్యార్థి ఇంటి నుంచి స్కూలుకి మధ్య దూరం ఒక కిలోమీటర్ కంటే ఎక్కువ ఉన్న విద్యార్థులు ఈ పథకానికి అర్హులు. మొదటగా పైలట్ ప్రాజెక్టు తొలుత పది జిల్లాల్లో పైలట్ ప్రోగ్రాం కింద ప్రారంభించి సుమారు ఆరు వందల పాఠశాలలు, పదివేల మంది విద్యార్థులకు ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. ఇక నగదు జమ చూసినట్లయితే విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఖాతాలకు డబ్బులు డైరెక్ట్ ట్రాన్స్ఫర్ చేయబడతాయి. ఇక పర్యవేక్షణ సమగ్ర శిక్ష అభియాన్.